హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Good evening. ఇగో శ్రీకళ చూడండి ఏం చేస్తుందో, నాటేస్తుంది. కొన్ని కొన్ని విషయాలు చెప్తా ఫ్రెండ్స్, అసలైన విషయం చెప్తా. మ్యాటర్ ఏంటంటే, ఇదిగో నాటేస్తుంది చూడండి. మ్యాటర్ ఏంటంటే, మా పొలం సొంత పొలం, అరెకరం పొలం, అరెకరం అన్నమాట. ఎకరానికి మా ఊర్లో 5,000 నాటుకి. డబ్బుల గురించి కాదనుకో, మా అమ్మ చూడండి అరుతుంది, డబ్బుల గురించి కాదనుకో. ఇగో ఎందుకు కలా మీ ఇద్దరే ఎత్తున్నారు ఎందుకు నాటు?
ఏంగా అంటే నేను రోజుకో మడికి వేద్దాం అంటే అతను ఏం పని లేదు కానీ.
రోజుకో మడి ఫ్రెండ్స్, రోజుకో మడి.
రోజుకో మడి ఏముంది? 3 రోజులు అయితే అయిపోయింది.
3 రోజులు ఎత్తున్నారు అరెకరం పొలం, ఇద్దరే ఎత్తున్నారు, ఇద్దరే. అవసరమా? నేను ముఠా పెడదాం, గుత్తాకిద్దాం, కౌలుకిద్దాం అంటే ఎవరికి ఇవ్వకుండా కలా పలచగెత్తున్నారు. నాటు పట్లు పెడుతున్నావా నువ్వు? పట్లు పెడుతున్నావా?
పెడితే
మరి పట్లు పెడితే ఎట్లా?
మరీ పెట్టనుగా.
ఎక్కువ నువ్వు ఎక్కువ ఒత్తిగేసిందనుకో సొంత పొలం అని
ఎట్ట పెట్టారు? సొంత పొలం ఒత్తుగా ఎందుకు ఎత్త బావ?
దోమ బారిద్ది. దోమ వచ్చిందనుకో మందులు కొట్టి కొట్టి పెట్టుబడులు ఎక్కువ అయితే మళ్ళీ. ముందు చెబుతున్నా.
సరిపోనే వేస్తాను.
ఆ?
సరిపోనే వేస్తున్నా, మరీ పలచగేట్లే మరీ ఒత్తుగేట్లే.
ఈ ఒక మడి అయిపోయింది. ఇక ఎన్నింటికి మొదలు పెట్టారు?
ఏ ఇందాకనే 12 అయిందా, 1 అయిందో.
2 గంటలు, ఇప్పుడు 2 అయిందంటే 2 గంటలు పట్టింది ఒక మడి. ఒక మడి 2 గంటలు పట్టింది ఫ్రెండ్స్.
నారు కట్టదేయా అంటే ముందు చూసుకుని తెస్తారా, అన్ని కట్టలు తెస్తారా బా?
తెచ్చిన కానీ చాలా.
అన్నా?
అన్నీ అంటే ఎక్కువ తక్కువ మిగిలిన వచ్చింది తెచ్చిన.
ఎంత ఉన్నాయని దాన్ని బట్టి చూసుకుని.
అరే ఇందాక ఆయన ఫోన్ చేసిన, ఫోన్ మాట్లాడకుండా తెచ్చిన. దానికి పెద్ద బిల్డప్ వచ్చిందమ్మా. చల్లబడింది ఫ్రెండ్స్. రాత్రి వాన వచ్చింది మా ఊర్లో, అలుగు బారి వాన వచ్చింది. ఓ నాయన, ఏమో ఫుల్ వాన. వాతావరణం చాలా కూల్గా ఉంది.
ఇక్కడ కూడా వస్తుంది.
ఆ?
ఇక్కడ కూడా వస్తుంది, వరద పడుతుంది దీనికి. ఈ మడికి వరద పడుతుంది ఈ మడికి బాగా.
మరి మందు చల్లేక కదా? మందు చల్లేక?
ఈ మడికి బాగా వరద పడుతాయి అంటే.
వరద పడితే ఏమైంది? మందు చల్లితే మందు పోదు.
చల్దాంలే, ఆడికి పోను, గట్టి మించి చల్లొచ్చు.
ఆహా, ఆడిపెట్టడానికి వచ్చి టైం ఉందని చెప్పి నాటేస్తున్నారు వీళ్ళు.
గట్ల మించి వేయచ్చు.
ఇగో ఊట చెట్టపోతుందో ఏందే?
గట్ల మించి చల్లొచ్చు, నాలుగు ఎప్పుడు ఏమున్నారా?
ఫ్రెండ్స్, మీ ఊర్లో నాటు ఎత్తే ఎకరానికి ఎంత? రోటావేటర్ ఒక ట్రాక్టర్కి ఎంత? మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఇగో మళ్ళీ ఇగో మా పొలం, ఇక మళ్ళీ ఇప్పుడు వేయాలి ఇల్లు. ఇప్పుడు ఎన్ని వేయాలా చూపిస్తా చూడండి. చిన్న చిన్న గుంటలైనా కూడా అరెకరం అరెకరం ఉంది కానీ ఫ్రెండ్స్, ఇది మేము అరెకరం పొలం ఎందుకు వేసుకుంటున్నాం అంటే తినడానికి ఓన్లీ మాకు, మా ఇంటి వరకు అన్నమాట. ఈ మళ్ళు మాయి, అవతల మా పెద్దనాన్న, ఈ మా మళ్ళు, ఈ సొంతం అన్నమాట. అరెకరం పొలం ఎప్పుడు ఎకరం ఎత్తాం ఏట, ఈ ఏడు అరెకరం ఎత్తనయ్యా, ఏం మిగులుతున్నాయి ఫ్రెండ్స్? ఏం మిగలట్లేదు మా నారు, మేము పోసుకున్న నారు అన్నమాట. కలాబీకింది కట్టలు. ఇవి ఈ మళ్ళు, ఈ బారు బారు మా సొంతం, సొంతం. ఇంకా మా నాన్న అక్కడుండు మా నాన్న. చేసుకుంటాను తిన్నంత మాదిగా ఎట్టగట్ట మేము వేసుకుంటాం. ఎక్కువ కూలీలు పెట్టరు ఫ్రెండ్స్ మా వాళ్ళు, సొంతంగా ఇల్లు వేసుకుంటారు, బయటకు రూపాయి పోనీరు అన్నమాట.
పాడు కాదు, ఏముంది నాట ఒకటే నా చేతి తోట ఇప్పుడు రాదు.
తోట మళ్ళీ మిరప తోట ఎకరన్నర ఎత్తన్నాం, వరి మొత్తం కార్యక్రమం సొంతం సొంతం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కౌలుకి ఈ గత 2 ఇయర్స్ బ్యాక్ అయితే 20 ఎకరాలు చేసిన ఫ్రెండ్స్. 20 ఎకరాలు, 3 ఎకరాల తోట, 7 ఎకరాల పత్తి, 2 ఎకరాల మొక్కజొన్న, శనగ, బొబ్బెర, రకరకాల పంటలు వేసినాం. కానీ ఈ సంవత్సరమే నిరుడు ఏడు వ్యవసాయం మీద ఏం మిగలట్లేదని చేయట్లే ఫ్రెండ్స్. అది విషయం. ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ షేర్ చేయండి నచ్చితే. అక్కడ.